Hi friends, welcome to my channel Kalyani Kitchen.
ఇట్లా రౌండ్ కట్ చేసుకున్న దొండకాయలు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి ముందుగా. చాలా సింపుల్ ఫ్రై ఫ్రెండ్స్ ఇది. ఎవరికైతే కర్రీ ఇష్టం ఉండదో ఇలా దొండకాయ ఫ్రై రూపంలో చేసి పెడితే ఇష్టంగా తింటారు. కర్రీ అంటే ఇష్టపడరు. మా ఇంట్లో కూడా అసలు దొండకాయ కర్రీ వండితే అసలు తిననే తినరు. అది ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఆయిల్ తీసేసుకోవచ్చు, అదేం వేస్ట్ అవ్వదు. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిందంటే మనం ఈ ఆయిల్ అంతా తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ మనకు లంచ్ బాక్స్లోకి తొందరగా అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. చేసుకుంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, కలర్ లైట్ గోల్డెన్ వచ్చేసినాయి కదా మనకి, ఇంకొద్దిగా వస్తే సరిపోతుంది. ఎక్కువ హార్డ్గా చేసుకోవద్దు ఫ్రెండ్స్, టేస్ట్ అనిపించవు ఇవి అసలు. లైట్గా క్రిస్పీగా అయ్యి ఉడికిపోతే సరిపోతుంది. చూడండి, మనకి ఉడికిపోయింది ఆల్రెడీ. ఈ స్టేజ్లో మనం ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగైదు. మీకు ఇష్టం ఉంటే ఇదే టైంలో పల్లీలు కూడా యాడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దొండకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆయిల్ అంతా స్టెయిన్ చేసేసుకుందాము. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది మనకి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ తీసేసాను ఫ్రెండ్స్. చూడండి, లైట్గా ఉంచుకోవాలి మనం, ఎందుకంటే మళ్ళీ మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి కదా. పావు చెంచా పసుపు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వన్ టీ స్పూన్, ఉప్పు హాఫ్ టీ స్పూన్, కారం టూ టీ స్పూన్స్ చేసేసుకున్నాం. చాలా simple ingredients friends, but taste మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మనము. ఫ్రెండ్స్ కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం మనం లాస్ట్లో. అయిపోయింది, ఇంకా మనకి ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఫ్రెండ్స్ మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.